హలో ఫ్రెండ్స్, నేను మీ వంకు. ఇవాళ రాజాసింగ్ బీజేపీకి రాజీనామా చేయడం అనేది చాలా బాధాకరమైన విషయము. మరి ఆయనకు ఒక అవమానం జరిగింది అక్కడ. ఆయన నువ్వు పోటీ చేద్దామని వచ్చాడు. మరి చాలా పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం ఉండదు, పైకి మాత్రం ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నిక చేస్తామని చెప్తారు. అయితే హైకమాండ్ ఏమనుకుంటే వాళ్ళకి ఇస్తారు. సో అది తెలియని మరి తెలియదా లేదా చూద్దామని ప్రయత్నించాడు. ఈయనకన్నీ తెలుసు. ఆయన నామినేషన్ వేద్దాం చూద్దాం అన్నట్టుగానే వచ్చాడు, తెలుసుకుందామని. ఎందుకంటే ఈయనకు ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో మండుతా ఉన్నది ఆయనకి. అసెంబ్లీలో కూడా ఈయననే సీనియర్ మోస్ట్, కానీ ఈయనకు అసెంబ్లీ స్పీకర్గా ఇవ్వలేదు. అంటే బీజేపీ స్పోక్స్ పర్సన్ లాగా పెట్టాలి. సో అంటే బీజేపీ తరఫు నుంచి మాట్లాడడానికి అనమాట. అలా ఈయనకు ఇవ్వలేదు. అది చాలా పెద్ద మంటగా ఉంది. తర్వాత ఈయనకు చెప్పకుండానే మాధవీలతకి ఇచ్చారు. సో ఆ విషయంలో ఈయనతో డిస్కస్ చేశారా? చేయలేదు. ఏమాత్రం ఏమాత్రం కనీసం ఇలా పెట్టాల్సి వస్తుంది ఈ పరిస్థితుల్లో ఇవన్నీ పరిశీలించి అని చెప్పుకుంటే బాగుండేది. కొంతమంది వచ్చి, ముఖ్యంగా కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు కానీ ఇంకా కింది స్థాయి వాళ్ళని వచ్చి, కానీ ఎవరు ఎక్కడ చెప్పకుండా పక్కకు పెట్టేశారు. ఈ బాధ నాకు కూడా అర్థమవుతుంది. ఎందుకంటే నేను కూడా లోక్సత్తా పార్టీలో పనిచేసినప్పుడు మరి నేను ఒక కాన్స్టిట్యుయెన్సీ అధ్యక్షుడిగా ఉన్న మూడేళ్ళు కష్టపడ్డాను. మొత్తం సమయం ఇవ్వటం అంటే అసలు రాత్రి పవలు పూర్తిగా పార్టీకి అంకితమై పనిచేస్తే చివరికి అంటే అంతకుముందు మాకు చెప్పారు ఇక్కడ అన్ని పార్టీలాగా హైకమాండ్ రికమెండ్ చేయదు, అంటే ఇక్కడ ఉన్న క్యాండిడేట్స్ లోకల్గా మెంబర్స్ ఎన్నిక అవుతేనే వాళ్ళు పోటీ చేయడానికి అసెంబ్లీ సీట్లు ఇవ్వడం జరుగుతుందని చెప్తే అది నమ్మి నేను కష్టపడ్డాను. మరి తీరా వస్తే వీళ్ళు కూడా అన్ని పార్టీలాగానే హైకమాండ్ అంటే మా జయప్రకాష్ నారాయణ డిసైడ్ చేశాడు ఎవరు పోటీ చేయాలనేది. సో ఏమాత్రం కనీసం మాట కూడా చెప్పకుండా పక్కకు పెట్టేస్తారనమాట. సో అలా చేస్తారు. అయితే ఇక్కడ రాజాసింగ్ విషయంలో మరి పాజిటివ్ నెగిటివ్ చూద్దాం మనం. రాజాసింగ్ అంటే బీజేపీకి పెద్ద ఆస్తి. అయితే ఒకసారి ప్రవక్త గురించి ఆయన చెప్పాడని పెద్దగా ఆయన కూడా ఆయన పేరు ఎక్కడ తీయలేదు. మన దేవి దేవతలను పెద్ద ఎత్తున కామెడీ చేసేవాడికి అప్పుడు మరి వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు అవకాశం ఇచ్చి వాళ్ళతో జోకులు చేపించాడు. వాడు రాముడి పైన, సీత పైన, మళ్ళీ మన దేవి దేవతలు అంటే కృష్ణుడి పైన వీళ్ళు రకరకాల జోకులు వేసి అందరితో నవ్విస్తాడు. ఎంత దారుణమైన విషయాల్లో ఆయన ఒక్కడు పాపం ఎదిరిస్తే అక్కడ అరెస్ట్ చేశారు. అయితే ఇప్పుడు హిందూ దేవి దేవతలను తిట్టడితే ఇక్కడ హిందువులు ఏం పెద్దగా ఐకమత్యం అవ్వరు, కానీ వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఏకమైపోయారు. వాళ్ళని మనం ఎట్టి పరిస్థితుల్లో అనలేము. అంటే వాళ్ళు ఒకసారి రోడ్డు పైనకు రాగలుగుతారు. ఆ లొల్లికి బీజేపీ గడగడ వణికే Nupur Sharma suspend I mean suspend చేశారు పార్టీ నుండి. ఈయనైతే వాళ్ళ యొక్క ఎక్కడ పేరు చెప్పకపోయినా ఈయనను కూడా సస్పెండ్ చేశారు, జైల్లో పెట్టేశారు. మరి పెట్టకపోతే ఇక్కడ వాళ్ళందరూ వచ్చి అంటే అల్లకల్లోలం అయిపోయేది. ఒకవేళ పోలీసులు అరెస్ట్ చేయకపోతే వీళ్ళు దొరికిన వెహికల్స్ అని అంటుపెట్టి వైలెన్స్కి వెళ్ళిపోయేది. కాబట్టి అరెస్ట్ చేయాలి. అయితే చేస్తే చేశారు, బీజేపీ కూడా ఎక్కడైనా సపోర్ట్ చేయలేదు. అలా చేస్తే ముస్లింలకు వ్యతిరేకం అయిపోతుందని. ఇప్పుడు వాళ్ళకి చాలామంది అంటారు, వాళ్ళు మన దేవుళ్ళు అన్నప్పుడు మనం ఎందుకు అనొద్దు అంటారు. అనకూడదు అది, ఎందుకంటే వాళ్ళని ఐక్యమత్యం చేసినట్టు అవుతుంది. అదే హిందువులు అనుకో, ఎన్నైనా తిట్టినా వీళ్ళు ఏం అనుకోరు పెద్దగా. అందుకే మీరు గమనించండి, హిందూ దేవి దేవతలు తిట్టిన వాళ్ళు ఎవరు కూడా సారీ కూడా చెప్పరు కనీసం. సో సల్మాన్ ఖాన్ కూడా అక్కడ వేట ఆడాడు జింకను. ఆయన ఒకటే చెప్పాడు, మరి బిష్నోయ్ గ్యాంగ్ లీడరు, నువ్వు క్షమాపణ కోరుకో, తప్పైపోయింది, పొరపాటు వల్ల మాకు మా వల్ల జరిగింది, నేను ఇంకప్పుడు చేయను అని కనుక చెప్పినా వదిలేస్తామంటే కూడా కనీసం క్షమాపణ చెప్పట్లేదు. నూపూర్ శర్మ క్షమాపణ చెప్పినప్పటికీ ఆమె పైన ఫత్వా జారీ చేసింది, దాన్ని వెనక్కి తీసుకోవట్లేదు. ఆమె ఎన్నోసార్లు క్షమాపణ చెప్పింది, ఇప్పుడు ఆమె బయట తిరగలేదు. సో హిందువుల పరిస్థితి మైనార్టీ కంటే అత్యంత దారుణంగా ఉంది, ఎందుకంటే వీళ్ళలో ఐకమత్యం ఉండదు. సరే, ఇక్కడ ఈయనను కనుక పెడితే ఎలా ఉండేది? నాకు అనిపిస్తుంది రాజాసింగ్ని కనుక ప్రెసిడెంట్ చేస్తే ఈయనకు ఫైర్ ఉంది, అధికారంలోకి వచ్చేయాలి బీజేపీ అని. అయితే పార్టీలనే చాలామందికి ఇష్టం లేదని చెప్తున్నారు. అలాగే అనిపించింది మరి, ఎందుకంటే సంజయ్ని ఎంతో అద్భుతంగా చాలా బాగా రన్ అవుతుంది బీజేపీ. అసలు ఒక ఫోర్త్ ప్లేస్ ఫిఫ్త్లో ఉన్న ప్లేస్ అంటే ఎంఐఎం కంటే వెనుక ఉన్న స్థానాన్ని ఫస్ట్ ప్లేస్ తెచ్చాడు. అంటే ప్రతి ఉప ఎన్నికల్లో బీజేపీ గెలుస్తూ వస్తుంది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం బీజేపీ గెలుస్తుంది అన్న టీఆర్ఎస్కి మరి ఆల్టర్నేటివ్ బీజేపీ మాత్రమే కనిపించిన ఆ రోజుల్లో ఒక్కసారిగా ఇంజన్ స్పీడ్గా వెళ్ళే ఇంజన్ విరగొట్టేసినట్టుగా చేసేసారు హైకమాండ్ వాళ్ళు. సంజయ్ని పక్కకు పడేసేసారు, అంతే కథం. ఎలా ఎంత బాగా పనిచేసే ప్లేయర్ కా కాలు విరగొట్టినట్టుగా ఉంది. ఒక ప్రపంచ రన్నర్ అథ్లెట్ పరిగెడుతూ ఉంటే వాడు ముందెళ్ళేవాడిని కాలు ఇరగొట్టినట్టు, అది వాడి కోచ్ ఇరగొట్టినట్టుగా ఉంది కథ. అసలు మోటివేట్ చేసి ఎంకరేజ్ చేయాల్సింది పోయి వాళ్ళే పక్కకు పడేశారు. ఈ విషయంలో ప్రతి కార్యకర్తకు తెలుసు, సంజయ్ దత్తు ఉండి ఉంటే సంజయ్ సారీ సంజయ్ గనక ఉంటే ఖచ్చితంగా బీజేపీ వచ్చి ఉండేది అన్నారు. ఈ తీన్మార్ మల్లన్న కానీ రఘు కానీ అసలు మీడియా కూడా కంప్లీట్గా బీజేపీ వస్తుందన్న ఫీలింగ్లో ఉన్నారు. వీళ్ళు ఒకసారి డిసప్పాయింట్ అయిపోయారు, ఈ బీజేపీతో విసుగు చెంది వాళ్ళు బీజేపీ పక్కన పడేసి వీళ్ళు కాంగ్రెస్లో దూకేశారు. సో దాని కారకులు ఎవరు?
అయితే కార్యకర్తలు అందరూ కోరుకుంటున్నారు బీజేపీని అధికారంలో తేవాలని చెప్పి అహర్నిశలు కృషి చేస్తున్నారు, ప్రాణాలు పణంగా పెట్టి మరి ఎన్నో చోట్ల ఎంత తీసుకున్నా సొంత పనులు పక్కన పెట్టి డబ్బులు లక్షల కోట్ల రూపాయలు సంపాదించే అవకాశం కూడా పక్కన పెట్టేసి బీజేపీ రావాలి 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 అని తప్పిస్తున్న కార్యకర్తలు ఎందరో ఉన్నారు. మరి వాళ్ళందరికీ సపోర్ట్ సిస్టమ్ అనేది సరిగ్గా లేదు బీజేపీలో. మరి అలా చెప్తే బీజేపీకి దెబ్బ అవుతుంది అని కాదు, తెలుసుకోవాలి మనం, మనలో అవన్నీ మైనస్ తెలుసుకొని ముందుకెళ్తే చాలా ఇంకా బలంగా వెళ్ళగలుగుతుంది. సో మరి ఆయనను అర్థం చేసుకోవాలి, ఆయన రాజీనామా యాక్సెప్ట్ చేయకూడదు. ఆయన కోపంలో అలా నిర్ణయించుకుంటూ ఆయన బతిలాడి కన్విన్స్ చేసి నచ్చ చెప్పి ఆయనకి ఒక పదవి ఇవ్వాలి. అట్లీస్ట్ అసెంబ్లీలో అయినా బీజేపీ తరపు నుంచి ఆయన లీడర్ చేయాలి. అట్లాగే కొన్ని అవకాశాలు ఆయనకి ఇవ్వాలి. మరి ఇవ్వకపోతే ఇలాగే ఉంటుంది. అయితే ఈయన పది మందిని పట్టుకొచ్చుకున్నాడు. ఇది చూడండి, పది మందిని పెట్టడం ఎంత అన్యాయం అసలు. ఒక ముగ్గురునో నలుగురినో కౌన్సిలర్ పెట్టుకోవాలి సపోర్ట్. ఎందుకంటే అసలు హైదరాబాద్లో కార్పొరేటర్ కౌన్సిలర్స్ ఎంతమంది ఉన్నారు బీజేపీకి? నలభై యాభై మంది ఉన్నట్టున్నారు. అందులో పది మందిని తేవాలట. పది మంది ఉంటేనే మరి ఈయనకు రామచంద్రరావుకు బీజేపీ హైకమాండ్ చెప్పింది కాబట్టి అందరు పెట్టమంటే అందరు పెడతారు. ఈయన ఎక్కడో కష్టపడి పది మందిని పట్టుకొచ్చుకుంటే వాళ్ళందరినీ చెదరగొట్టారు, బెదరగొట్టేస్తారు. ఏ మీరు ఎట్లా పెడతారు? మీరు పెట్టారనుకో ఈసారి మీకు ఎమ్మెల్సీ మీకు సారీ మీకు మళ్ళీ కార్పొరేటర్గా మీరు పోటీ చేస్తారా బీజేపీ నుంచి? చేయలేరు. ఇంకా ఈయనకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ మీకు చేయమని వార్నింగ్ ఇచ్చారట. వాళ్ళు బెదిరించేసరికి వాళ్ళందరూ డ్రాప్ అయిపోయారు. ఇంకో ముగ్గురు మాత్రం ఏమైనా పర్లేదని ఈయనతో పాటు ఉన్నారు, ఈయనతో పాటు కూడా రిజైన్ చేసినట్టుగా ఉన్నారు. మరి వాళ్ళు కూడా ముగ్గురు కౌన్సిలర్ మాత్రమే ఆయన సపోర్ట్ చేస్తూ ఉన్నారు. తర్వాత గెలుస్తాడో గెలవడు తర్వాత. కానీ అలా ఎలక్షన్ పెట్టాలన్నా ఎవరెవరు పెట్టాలి, మెంబర్స్ ఏం చాలా తలనొప్పి అవుతుంది. ఈయన పోటీ చేసింటే పేరుకు మాత్రమే ఇక్కడ పోటీ, కానీ వాళ్ళు రామచంద్రరావు గెలవాలని హైకమాండ్ ఫుల్గా డిసైడ్ అయి ఉంది. ఈయన విషయం తీసుకుంటే ఈయన చాలా మంచి వ్యక్తి, అందరితో కలుపుక ఉలుకుపోతాడు అనేది ఉంది. ప్లస్ సంస్థాగతంగా ఆయన పనిచేసిన వ్యక్తి. అయితే ఇక్కడ రామచంద్రరావు కంటే మరి హేమాహేమీలు ఇక్కడ ఉన్నారు. నాకు అనిపించింది బండి సంజయ్ కనుక మళ్ళీ చేస్తే ఆయన మంత్రి పదవి పక్కన పడేయి, ముందు రాష్ట్రం బలంగా అవుతుంది. అసలు బండి సంజయ్ మళ్ళీ కనుక ఆయనకి ఇచ్చి ఉంటే ఆయన వన్ ఇయర్ కాదు టూ త్రీ ఇయర్స్లో దడదడలాడించేవాడు మొత్తం. అసలు ఆయన గట్టిగా విమర్శిస్తూ ఊపు ఊపు తెచ్చే నాయకుడు. రఘునందన్ కూడా ఆయన అడ్వకేట్, మంచి అంటే కార్యకర్తలకి ఎప్పుడు ఎక్కడ చేసినా గట్టిగా వెళ్ళి క్లాస్ పీకి మరీ వాళ్ళని రక్షించుకున్నాడు. ఎనీ టైం ఆయన అవైలబుల్ ఉంటాడనమాట, ఆ పేరు ఉంది ఆయనకి. అట్లాంటి వాళ్ళకి ఇవ్వాలి అసలు. మరి ఈటల రాజేందర్ కూడా చాలా ఆయన బీసీ నాయకుడిగా ముద్ర ఉంది. ఆయన తెలంగాణలో కూడా చాలా సాధించాడు. మరి ఆయన కొత్త పార్టీ పెట్టాలని కొందరు బోధిస్తున్నారు, బీసీ పార్టీ ఏదైనా అలా కూడా జరగవచ్చు. మరి బీజేపీ ఇలా అలా చేసి మరి ఏమవుతుందో చూడాలి.
ఇది మాత్రం చాలా దుఃఖదాయకం అనిపిస్తుంది ఇట్లా పెట్టడం అనేది. ఎందుకంటే టాలెంట్ లేని వాళ్ళని పెట్టడం వల్ల పార్టీ ముందుకెళ్ళదు. ఒకరికి టా పార్టీ ఎలా పెడతారో వాళ్ళని ఇంటర్నల్ సర్వే చేసి వాళ్ళని పెట్టాలి. అయితే ఇక్కడ సర్వేలో ఈ నలుగురు ఒకరికొకరు పడనట్టుగా తెలుస్తుంది. నాకు తెలిసిన విషయం ఏంటంటే ఈ నలుగురు నాలుగు స్తంభాలుగా ఉన్నారు. అయితే ధర్మపురి అరవింద్ తానే కావాలంటారు, ఇంకా అరుణ అంటే ఆమె తనే ప్రెసిడెంట్ కావాలని ఉంది. ఇది ఎవరు ఎవరికి వీళ్ళు కోఆపరేటింగ్ లేరు. ఈ నలుగురిలో లేదా ఐదుగురు అయిపోయారు. ఏ ఒక్కరికి చేసినా మిగతా వాళ్ళంతా కూడా వ్యతిరేకమయ్యేటట్టున్నారు. ఇక తద్వారానే ఇప్పుడు ఎలా ఉందంటే పరమానంద శిష్యుల్లో ఒక సూది దొరుకుతుంది, అందులో ఏ ఒక్కడు కూడా మోయడానికి సిద్ధం లేకపోతే ఒక మొద్దు నరికించి అందరితో మోపిస్తారు. ఇలాగా ఏ ఒక్కరిని పెట్టినా ఈ నలుగురిలో మిగతా ముగ్గురు డిసప్పాయింట్ అయిపోతారు అన్నట్టుగా అందరికీ కాస్త అనుకూలంగా నాయకుడు అప్పుడు పివి నరసింహారావుని ఎందుకు పెట్టారంటే కాంగ్రెస్ వాళ్ళు కూడా పివి నరసింహారావు అందరి నోటిలో నాలుకలా ఉంటాడు. అసలు పివి నరసింహారావు కంటే హేమాహేమలు చాలామంది ఉన్నారు, కానీ ఒక వర్గాన్ని వాడిని పెడితే మిగతా వర్గాలు టోటల్ ఆపోజిట్ చేయడం వల్ల అందరికీ అనుకూలంగా ఎవరు ఉంటారని ఆలోచిస్తే పివి నరసింహారావు. సో లేకపోతే వాళ్ళు సాధారణంగా సౌత్ ఇండియా నుంచి ఎప్పుడు పెట్టరు. ఎవరైతే డమ్మీగా ఉంటూ అంటే ఎక్కువగా అందరితో అనుకువగా ఉన్న వాళ్ళకి, అందరినీ కలుపుకుపోయే వాళ్ళకే ఎక్కువగా లీడర్షిప్ అనేది ఇస్తారు. సో పేరుకు లీడర్ కానీ వాళ్ళందరినీ కోఆర్డినేషన్ కోఆర్డినేషన్ ఒక డిక్టేటర్ లాగా వీళ్ళు నిర్ణయాలు తీసుకోకూడదు అనమాట. సో అలా తీసుకుంటే డెఫినెట్గా వేరే వాళ్ళు వ్యతిరేకం అవుతారు. కాబట్టి అందరి యొక్క కోరికలు ఇష్టాలు దృష్టిలో పెట్టుకొని వీళ్ళు నిర్ణయాన్ని తీసుకోవాలి. అలాంటి వాళ్ళకి నాయకత్వ లక్షణాలు ఉంటాయి. నాయకుడిగా మరి అనిపిస్తుంది నాకు. రామచంద్రరావు కూడా మంచి పేరు ఉంది ఆయనకు చాలా. సో ఓకే ఫ్రెండ్స్, మరి రాజాసింగ్ కొత్త పార్టీ పెడితే చాలా బాగుంటుంది అనిపిస్తుంది నాకు. మరి బీజేపీ కంటే ఇంకా దూసుకొని వెళ్ళగలుగుతాడు ఆయన. మరి తెలంగాణ మొత్తం తిరిగి హిందువులను ఏకం చేస్తూ కనుక ఆయన బాగా మాట్లాడి విషయాలు చెప్పగలిగితే మాత్రం ఆయన అద్భుతంగా పార్టీ అవుతుంది. త్రీ ఇయర్స్ మస్ట్ చాలా టైం ఉంది. అప్పుడు బీజేపీ వీళ్ళకి ముందుకు వస్తుంది. అప్పుడు బీజేపీతోటి అయినా అలయన్స్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు బీజేపీకి సగం సీట్లు సగం సీట్లు అయినా తీసుకోవచ్చు, లేదా బీజేపీకి ఇంకా తక్కువ ఇవ్వచ్చు ఈయన బలంగా ఎదిగితే. ఇప్పుడు వాళ్ళు తక్కువ సీట్లు తీసుకొని అయినా ఈయనతో అలయన్స్ పెట్టుకుంటారు. సో మరి రాజాసింగ్ అయితే కట్టర్ హిందూ, ఆయన ఎట్టి పరిస్థితుల్లో హిందుత్వాన్ని వదలడు. ఆయనకి అంటే ఇప్పుడు బీజేపీ ఏం చేస్తుందంటే వీలైనంత వరకు కాంట్రవర్షియల్కి వెళ్లకుండా డెవలప్మెంట్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తుంది. ఇప్పుడు వీళ్ళు గో రక్షణ అనేది ఈయన ఎక్కువ చూసుకుంటాడు. గోరక్షణ ఎక్కువ చేస్తే మళ్ళీ ఆ వర్గంతో గొడవలు అవుతాయి, తద్వారా అసలుది పక్కకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు హిందూ ముస్లిం గొడవలు అయిపోయినాయి అనుకోండి, హిందువులే ఈ హిందూ పార్టీలకు ఓటేయరు, అమ్మ బీజేపీ వస్తే ఇలా హిందూ ముస్లిం గొడవలు చేస్తుంది అనుకుంటారు.
అని దూరం అవుతారేమని చెప్పి నాకు తెలిసి రాజా సింగ్ యొక్క మోతా మౌఢ్యం ఉంటుంది, డెవలప్మెంట్ ఇటువైపు ఉండడు అన్న ఉద్దేశంతో పక్కకు పెట్టినట్టు అనిపిస్తుంది. కానీ ఇవే చూద్దాం ఫ్రెండ్స్. మరి రాజాసింగ్ కొత్త పార్టీ పెట్టి ఆయన కనుక కరెక్ట్గా తీసుకెళ్తే ఆయనకు ఆదరణ దొరుకుతుంది. తర్వాత మళ్ళీ కలిసి వీళ్ళు పోటీ చేయొచ్చు. ఇప్పుడు బీజేపీ కొంచెం.